అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి రెండు చెల్లింపు DA ప్రకటన అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, శుభవార్త అని చెప్పి పెండింగ్ DAపై మనకి ప్రభుత్వం కీలక శుభవార్త అయితే చెప్పింది. ముఖ్యంగా పెన్షనర్స్కి ఇది ఒక భారీ శుభవార్తగా చెప్పుకోవచ్చు. జనవరి 2024 నుంచి 2025 ఏప్రిల్ వరకు పెరిగిన డియర్నెస్ అలవెన్స్ DA మొత్తం బకాయి చెల్లించేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా ఈ DA పెంపుతో, ఈ DA విడుదలతో రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్ మీదే జీవితం ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈ రకమైన పెంపు వీరికి ఎంతో ఆర్థిక చేయూతనైతే ఇస్తుందని చెప్పి తాజా సమాచారం చూస్తున్నారు. ముఖ్యంగా కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా సరే ఈ యొక్క DA పెంపుతో మనకి భారీగా మనకి పెన్షన్ పెరగబోతుందని చెప్పి తాజా సమాచారం చూడొచ్చు. ముఖ్యంగా జూన్ నెలలో అంటే వచ్చే నెలలో జీతంతో ఈ డబ్బులు చేరితే ఖచ్చితంగా గుర్తించగలుగుతారని చెప్పి కూడా తాజా సమాచారం చూడొచ్చు. సో మొత్తంగా రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగస్తులకి సంబంధించిన బకాయిల చెల్లింపుపై కూడా స్పష్టమైన ప్రకటన అయితే వెలువడనుందని చెప్పి తాజా సమాచారం. ముఖ్యంగా DA ప్రకటనకు సంబంధించి జూన్ 2న మనకి కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. జూన్ నెలతో ఈ యొక్క DA తీసుకోబోతుందని చెప్పి తాజా సమాచారం. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.